తర్వాత ఉద్ధవా, పైన చెప్పినట్లుగా ఆత్మ జిజ్ఞాస. ఇప్పుడు మనం భగవద్గీతలో చెప్పబడినటువంటి 4 మార్గాల్లో పరమాత్మని ఏ విధంగా చేరవచ్చో మనకు 2 పేరాల్లో చెప్పేస్తున్నాడు. చూడండి, పైన చెప్పినట్లుగా ఆత్మ జిజ్ఞాస లేక ఆత్మవిచారం. ఆత్మవిచారం అంటే మనం మాట్లాడుకుంటున్నటువంటి సాంఖ్యయోగం, భగవద్గీతలో చెప్పబడిన సాంఖ్యయోగం మనం చేస్తున్నది కాదు, దాంట్లో కూడా ఉన్నది, కానీ అసలైన సాంఖ్యంలో ఆ విచారం వేరు. ఆత్మవిచారం ద్వారా ఆత్మలో గల అనేక భ్రమలను దూరం చేసుకోవాలి. ఏంటి ఇక్కడ ఆత్మ అంటే అర్థం ఏంటి? జీవాత్మ, పరమాత్మ కాదు. పరమాత్మకి ఏమీ లేదు. ఎవడికుంది? ఆత్మస్వరూపంలో జీవుడికి ఆత్మ యొక్క ఆధారంతో ఇది నడుస్తోంది. సో ఈ జీవాత్మకి కలిగినటువంటి భ్రమలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకోవాలి. అర్థమైందా? అనేక భ్రమలను దూరం చేసుకోవాలి. సర్వవ్యాపిని పరమాత్మను అయిన నాయందు నిశ్చల నిర్మల భక్తిని మనస్సులో నిలుపుకోవాలి. ఆత్మజ్ఞాన విచారణ చెయ్యాలి. తద్వారా నీవు మనసులో భక్తితో నన్ను నిలబెట్టుకోవాలి. అంటే పరమాత్మ తప్ప నాకు ఇంకోటి లేదు. లేదు ఒక రూపంలో ఉన్నటువంటి పరమాత్మ, కృష్ణ పరమాత్మ, రామచంద్రులు వారు, ఇటువంటివి దాన్ని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ముఖ్యమైనది, మనందరికీ చాలా కష్టమైంది, సంసార వ్యవహారాల్లో నిర్లిప్తంగా ఉండాలి. సంసార వ్యవహారాల్లో అర్థమైందా? పెయ్య మీదకు సొమ్ములు చేద్దాం, పొలానికి ఇంకో పొలం యాడ్ చేద్దాం ఎకరం, ఇవి ఈ విషయాలు 24 గంటలు అది వద్దు. అర్థమైందా? ఉంది సంసారం, ఎప్పుడు ఉంది సంసారం, ఈ జన్మలో కాదు ఇంకో జన్మలో ఉంది, అంతకుముందు జన్మలో కూడా ఉంది సంసారం. అది ఎప్పుడు ఉండరు ఈ గోలే, దాని గురించి ప్రత్యేకంగా ఎందుకు? కానీ ఒక సంసారం అయ్యాక ఇంకో సంసారంలోకి వెళ్తున్నావు తప్ప ఒక సంసారం నుంచి సంసారం లేకుండా అయిపోయే పరిస్థితి నీకు రావట్లేదు కదా. ఒక సంసారం అంటే ఒక జన్మ, ఆ సంసారం లేకుండా అయ్యే పరిస్థితి రావట్లేదు కదా. కాబట్టి ఒకసారి సంసారంలోకి వచ్చాక మళ్ళీ సంసారం రాకుండా ఉండే విషయం నువ్వు తెలుసుకోవాలి, అది నీకు తెలియజెప్పబడాలి. ఆ విషయం చెప్తున్నాడు. తర్వాత సంసార వ్యవహారంలో నిర్లిప్తంగా ఉండాలి. అదే రామకృష్ణ పరమహంస, అందరితోనూ ఉండు, నిర్లిప్తంగా ఉండు. ఏకాంతంలోకి వెళ్ళినప్పుడు మాత్రం పరమాత్మ నువ్వు తప్ప గతి లేదు, నిన్ను నమ్ముకుని నేను బతుకుతున్నాను, నీవే నన్ను ఉద్ధరించాలి అని ఏడు మనోవ్యాకులతతో ఏడవమని చెప్తున్నాడు ఆయన. నేను ఒక రోజు నా జీవితంలో వ్యర్థమైపోయింది పరమాత్మ నీ యొక్క సన్నిధి లేకుండానే, అలా ఏడ్చాడు ఆయన కొన్ని సంవత్సరాల పాటు అమ్మవారి దయ కోసం, రామకృష్ణ పరమహంస. ఓకే, ఒకవేళ నీ చిత్తం పరమాత్మయందు లగ్నం కానిచో, ఎందుకని మనకి వెంటనే మొదలెట్టంగానే పరమాత్మ వైపు లగ్నం అయిపోతుందా? ఏరా కూర్చోగానే ఆలోచనలు బోల్డ్ వస్తాయి, దాని దుంపదేగా కదా. మహా గంటలో ఒక 5 నిమిషాలు కరెక్ట్గా నువ్వేమైనా పరమాత్మ గురించి ఆలోచిస్తే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి.
అందరూ వీరి సీరియస్గా ఉంటారు. సరే బయటికి రండి అనగానే టక్కని ఇట్లానే వచ్చేస్తారు. అంటే ఏమిటి, వాడు ఆల్రెడీ బయటే ఉన్నాడు. నిజంగా లోపల ఉన్నవాడు రావడానికి టైం పడుతుంది, అవునా కాదా? సో ఒకవేళ నీ చిత్తం పరమాత్మ యందు లగ్నం కానిచో తొందరగా అవదది. ఎందుకంటే బేటా, కొన్ని జన్మల నుంచి మన మనసు ఇంద్రియాల్లో అన్నీ పేరుకుని ఉన్నాయి. అవి వదిలించుకుని అక్కడికి వెళ్ళటం అనేది కష్టమైన విషయం. దానికి ఏమిటి చెప్తున్నాడో స్వల్పమైన ఉపాయం చెప్తున్నాడు, వినండి. లగ్నం కానిచో సర్వకర్మలను నిరపేక్ష బుద్ధితో నాకు సమర్పణ చేసి పనులు చేయి. నిష్కామ కర్మ. అదేమో జ్ఞాన మార్గం చెప్పాడు, ఇక్కడ కర్మ మార్గానికి వచ్చాడు. అంటే పని చేసేటప్పుడు పనులన్నీ పరమాత్మకు అప్పచెప్పి, నాయన నీదే, నేను కేవలం నా యొక్క విద్యుక్త ధర్మంగా దీన్ని చేస్తున్నాను, ఈ పని చెయ్యాలని నాకు ప్రత్యేకమైన ఆసక్తి లేదు, తర్వాత చేసిన తర్వాత దీని నుంచి నాకు ఇది రిటర్న్ రావాలి అనేటువంటి ఆశ కూడా లేదు, కాబట్టి కేవలం నేను నిర్లిప్తంగా నా కర్మను నేను చేస్తాను, ఆ కర్మది శాస్త్రవిహితమైనటువంటి కర్మ నేను చేస్తాను అనుకునేవాడు ఆ విధంగా చేస్తే వాడు చేసే కర్మలు వాడిని బంధించవు. కర్మయోగం, నిష్కామ కర్మయోగం. అర్థమైందా? ఇప్పుడు జస్ట్ మీరు ఆశ్రమానికి అక్కడికి వెళ్తున్నారు, అన్నదానానికి వెళ్తున్నాడు, అక్కడ మీరు ఏం ఆశించి చేసి వస్తున్నారు? ఏమైనా ఆశించారా? మీకు ఏమైనా వెనక్కి వస్తుందని ఆలోచించారా? ఏం లేదు కదా. అక్కడ మీరు ఆనందం ఏమిటి పొందుతున్నారు అని చెప్తాను నేను. 10 మంది 100 మంది మీరు ఇచ్చినటువంటి ఆహారాన్ని సంతోషంగా ఆకలితో వాళ్ళు తీసుకున్నటువంటి వాళ్ళ ముఖాల్లో ప్రసన్నత మీరు చూడగలుగుతున్నారు. అది ఆనందం, అదే సంతృప్తి, అదే నిష్కామ కర్మ. అక్కడ మనం ఏమీ కోరడల్లా, వాడు ఆ ఆహారాన్ని తింటున్నప్పుడు వాడి మనస్సు, వాడి ఇంద్రియాలు, వాడిలోనున్న పరమాత్మ పొందేటువంటి ఆనందం ఏదైతే ఉందో అది మనకి వాడి ముఖంలో అనుభూతం అవుతుంది. అది చూస్తే చాలరా, ఇంకా అంతకన్నా ఇంకేం అవసరం లేదు. అంటే నువ్వు సమర్పణ భావంతో వాడికి పెడుతున్నావు, వాడు సమర్పణ భావంతో తీసుకుంటున్నాడు, ఇద్దరిలో ఉన్న పరమాత్మ ఆనందిస్తున్నాడు. ఈ స్థాయిలో ఆలోచించడం నేర్చుకోవాలి నాన్న. నన్ను వ్యాన్ ఎందుకు ఎక్కిచ్చారు, నేను ఎన్నడం ఇవ్వాలా, నా పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళిపోతాను, ఇట్లాంటి ఆలోచనలు రాకండి. ఎందుకంటే ఒకరోజు మీకు ఆ అవకాశం పోగొట్టుకున్నారంటే ఆ భాగ్యం మీరు కోల్పోతున్నారు. చెయ్యండి, చెయ్యండి, పుణ్యం సంపాదించుకోండి. దీన్ని ఫలితం ఏమిటి? మేము తర్వాత జీవితంలో ఆ చక్కని అభివృద్ధి మీరు కోరుకున్న అన్నీ జరుగుతాయి.
తర్వాత ఈవెంచువల్గా చివరికి వచ్చేప్పటికి పరమాత్మ యొక్క సాన్నిధ్యాన్ని, ఆయన యొక్క స్వరూపాన్ని మనం పొందగలుగుతాం. ఇలా ఏమీ చేయకుండా మనకు మాత్రం ఏది దొరకదు నాన్న, దయచేసి వినండి. ఏ విధమైన త్యాగబుద్ధితో మనం పని చేయకపోతే ఏదీ దొరకదు. ఎంతసేపు స్వార్థంగా నేను, మా ఆవిడ, నా ఇల్లు, నా వాకిలిని ఆలోచిస్తే నీకేమీ దొరకదు. ప్రపంచంలో మోసం చేసి నువ్వు సంపాదించుకోవచ్చు, కానీ దానివల్ల ఉపయోగం ఏముంది? నువ్వు మళ్ళీ ఇంకో జన్మ కెడతావు. అది ఏ జన్మ అవుతుందో ఎవరికి తెలియదు. కానీ ఈ జన్మను సద్వినియోగం చేసుకుందాం అనుకున్నావా, నలుగురికి ఉపయోగపడు. ఆ ఫలితం అందులో ఆ నలుగురిలో ఉన్నటువంటి పరమాత్మ ఆనందించాడు, సంతోషించినప్పుడు నీకు కలిగేటువంటి లాభం ఏమిటనేది నీ మాటల్లో చెప్పలేం. అర్థమైందన్నా? ఆ దృష్టితో చెయ్యండి. మీ అందరికీ కూడా సలహా అదే. మీరు పెట్టే ఆహారం తింటున్న వాళ్ళల్లో 100 మందిలో 20 మంది నిజమైన ఆకలి ఉన్నవాళ్ళు ఉండి తిన్నా ఆ పుణ్యం మీకు లెక్కలో లేదు, లెక్క పెట్టలేనంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి అటువంటి శ్రద్ధతో చేయండి, ఏడుస్తూ మాత్రం చేయొద్దు.